నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంక్రాంతి వచ్చేస్తుందండి. సంక్రాంతి పెద్ద పండుగ. ఇక సంక్రాంతి అంటే పిండి వంటల పండుగ. అరిసెలు, లడ్డుండలు, సున్నుండలు, ఒకటేంటండి సకినాలు, జంతికలు, అబ్బో గోరుమిటీలు. అంటే ప్రాంతాల వారీగా కూడా స్వీట్లు విడిపోతాయండి. ఇప్పుడు తెలంగాణ వైపుకి వచ్చేటప్పటికి ఖచ్చితంగా సకినాలు ఉంటాయి. ఆంధ్ర వైపుకి వచ్చేటప్పటికి అరిసెలు, గోరుమిటీలు, తర్వాత సున్నుండలు ఇలాంటివి ఉంటాయి. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క పిండి వంట అనేది ఉంటుంది. తర్వాత అన్ని పిండి వంటలు చేసుకుని తింటాం అనుకోండి. అయితే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను అన్నీ చేయలేను, నాకు కూడా అన్ని వంటలు రావండి. నిజం చెప్పాలంటే కొన్ని పిండి వంటలు మాత్రమే వచ్చు. అంటే లైవ్లో వచ్చు, పులిహార, పరమాన్నం ఇలాంటివన్నీ వచ్చు. కానీ అరిసెలు లాంటివి చేయి తిరిగిన వాళ్ళే చేయాలి. ఇక నాలా చేసుకోలేని వాళ్ళకి, దూరంగా ఉన్నవారికి, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఓపికలు తగ్గుతున్నాయి కాబట్టి ఇటువంటి వారందరికీ కూడా నేను బెస్ట్ హోమ్ ఫుడ్ని పరిచయం చేస్తున్నానండి. సుమా గారు నాకు చాలా రోజుల నుంచి కాల్ చేస్తున్నారు. అయితే నేను సంక్రాంతి స్పెషల్గా అయితే చేద్దామండి, ఊరికే ఎందుకు, మీరు సంక్రాంతికి ఏ స్వీట్స్ చేస్తారో అవి నాకు పంపించండి, నేను తప్పకుండా మీకు ఒక వీడియో చేస్తానని చెప్పాను. నేను ముందు టేస్ట్ చేసిన తర్వాతే నేను మీకు చూపించడం జరుగుతుందండి. పికిల్స్ కానీ పిండి వంటలు కానీ వారి దగ్గర చాలా చాలా బాగున్నాయి. ఇక భీమవరం రాజుల పిండి వంటలు, రాజుల పచ్చళ్ళు అని అంటే ఖండాంతరాలకి తెలుసండి ఆ ఖ్యాతి, ఎంత బాగుంటాయి అనేది. భీమవరం రాజుల వంటలండి ఇవన్నీ కూడా. మనకి భీమవరం ప్రాంతం నుంచి అటు గుడివాడ దాకా, ఇటు నరసాపురం దాకా కూడా ఈ పిండి వంటలు సారిలాగా కూడా ఇస్తూ ఉంటారండి. సో ఇక మీకు సారిలాగా కావాలన్నా లేకపోతే పండగల స్పెషల్గా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ మనం స్వీట్స్ చూసేద్దాం. స్వీట్స్ అరిసెలు చాలా బాగా చేశారండి. మీకు విత్ నువ్వులు కావాలా, నువ్వులు లేకుండా కావాలనేది మీరు చేసుకోవచ్చు. నేను ఇవి పంచదార చేయించుకుని ప్లస్ ఏం చేశారంటే నేతిలో వేయించమన్నాను. పిల్లలకి పంపించేద్దామని, వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, సో వాళ్ళు పట్టుకెళ్తారని చేయించాను. అరిసెలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి, చాలా రుచి అనిపించాయి. నేను చక్కగా ఎంత బాగుందంటే తింటుంటే కూడా మంచి రుచితోటి ఉందండి, చాలా బాగుంది. మీకు నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. పండగలకి చేసుకోలేని వారు, దూరంగా అబ్రాడ్ అలాంటి చోట ఉన్నవారు మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అరిసెలు అయితే చాలా బాగున్నాయి. ఇక తర్వాత పూతరేకులు అండి. చక్కగా బాదం పప్పు, జీడిపప్పు లాంటివి వేసి బెల్లం నేతితో చేస్తారు. మనం పూతరేకు అనేటప్పటికి ఎంతసేపు ఆత్రేయపురం, ఆత్రేయపురం పూతరేకు, ఆత్రేయపురాన్ని హైలైట్ చేసుకుంటూ వెళ్ళాం. కానీ పూతరేకు అనేది భీమవరం ఏరియాలో రుచి చాలా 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 బాగుంటుందండి. నేను చాలాసార్లు భీమవరం వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్వీట్ స్టోర్ ఉంది, పేరు మర్చిపోయాను, వంతెన దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చుకుంటానండి. అంటే పూతరేకు ఒక ప్రాంతానికే పరిమితం కాదు, ఈస్ట్ వెస్ట్ వైజాగ్ వరకు కూడా పూతరేకు అనేది చాలా చాలా బాగా చేస్తారండి. మా మనవడైతే పేపర్ స్వీట్ అంటాడు, పిల్లలకి చాలా ఇష్టం. ఇది కా భీమవరం రాజుల వారి టేస్ట్ కాబట్టి ఇంక నేను మాటల్లో చెప్పలేను, చాలా చాలా బాగుంటుంది. అన్ని స్వీట్లు తినలేకపోతున్నానండి. ఇది కూడా నేను పిల్లలకు పంపిస్తున్నాను. ఇవి పూతరేకులు ఓన్లీ బాదం పప్పు వేసి చక్కగా నెయ్యి వేసి బెల్లం వేసి చాలా బాగా చేశారు. టేస్ట్ కూడా మంచి సువాసన, ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. మీరు చక్కగా పండక్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఒకటి తెప్పించాను. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఈ పూతరేకుల్లో ఇవి మళ్ళీ స్పెషల్ అండి. అవేమో మీకు బాదం పప్పు ఒకటి వేసి, ఇవి అయితే ఇందులో మొత్తం డ్రై ఫ్రూట్స్ కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అట్లాంటివన్నీ వేసి తయారు చేశారు. పూతరేకు భీమవరం సైడు అద్భుత అంతే. ఈసారి ట్రై చేయండి, చూడండి, ఆత్రేయపురాన్ని మించి కూడా ఉంటుంది. ఇక నెక్స్ట్ అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క టేస్ట్ అనుకోండి, ఎవరిని తక్కువ చేయటం కాదు. ఇక తర్వాత గోరుమిటీలు. ఈ గోరుమిటీల గురించి మనం స్పెషల్గా చెప్పుకోవాలండి. ఈ పిండి చేసిన తర్వాత గోరుతోటి ఇలా చక్కగా చేస్తూ చేస్తారు. సంక్రాంతికి ఈస్ట్ వెస్ట్ వైజాగ్ వరకు కూడా ఈ స్పె ఈ స్వీటు స్పెషల్ ఖచ్చితంగా ఉంటుందండి. ఆడపిల్లకి సారిచ్చినా చంటిబిడ్డకి సారిచ్చినా కూడా ఈ గోరుమిటీలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇవి చేయటం కూడా నేర్పు ఉండాలండో. ఇందులో కారం వస్తుంది, పంచదార వస్తుంది, బెల్లం కూడా వస్తుంది. అయితే నేను పంచదార తెప్పించాను పిల్లలకి. మీరు కావాలంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక స్వీట్స్ ఇవి మాత్రమే తెప్పించాను. అయితే మీకు ఏ స్వీట్ కావాలన్నా సున్నుండి నుంచి మొదలు పెడితే బాదుషా ఒకటని కాదు, ఆల్ అన్ని వెరైటీస్ మంచి సువాసనతో, నిజంగా ఎంత బాగున్నాయంటే ప్యాకెట్ ఓపెన్ చేస్తే మంచి సువాసనతో ఉన్నాయండి. హోమ్ ఫుడ్ కదా, పాడవదు, పిల్లలకి జబ్బు చేయదు. ఎందుకంటే నాకు మనవలు తినాలి కాబట్టి నేను చాలా జాగ్రత్తగా ఈ స్వీట్స్ విషయంలో కేర్ తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చి చట్నీస్ అండి. చట్నీస్ విషయానికి వచ్చేటప్పటికి నేను టమాటా కొంచెమే తెప్పించాను, టేస్ట్ చూసి తర్వాత ఆర్డర్ పెడదామని. బాగుంది, మంచి కమ్మగా వెల్లుల్లిపాయ అది వేసి చాలా బాగా చేశారు. తర్వాత నాకు బాగా నచ్చింది ఏంటంటే నేను అన్నంలో కలుపుకుని కూడా మీకు చూపిస్తాను.
వేడివేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి అండి, చాలా బాగున్నాయి. కవర్ ఓపెన్ చేస్తుంటేనే మంచి గుమగుమలాడాయి. ఇవన్నీ కూడా మన వెస్ట్ గోదావరి భీమవరం రాజుల పచ్చళ్ళు. ఎంత రుచి ఉన్నాయంటే వేడివేడిగా, అంటే గోంగూర పచ్చడి చాలా బాగుంది, మన టేస్ట్కి తగినట్టుగా చేశారు. అంటే కొత్తిమీర పచ్చడి కూడా చాలా బాగా చేశారు.
మీరు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి, రుచి కూడా అలాగే ఉంది. నేను అందుకే కలిపి మీకు చూపిస్తున్నాను.
కొత్తిమీర పచ్చడి, గోంగూర పచ్చడి ఈ రెండు కూడా సమపాళల్లో ఉప్పు, కారం అండ్ నెక్స్ట్ ఏంటంటే పులుపు అన్నీ సమపాళల్లో వేశారు. ఇవి మాత్రమే కాదండి, సమ్మర్ వచ్చేటప్పటికి ఇంకా ఊరగాయలు అయితే భీమవరం రాజుల పచ్చళ్ళు అద్భుత. నేను ఇలా చెప్తున్నానని కాదు, మా ఫ్రెండ్స్ ఉన్నారండి ఆకివీడులో. నాన్నగారు ఉన్నప్పుడు మాకు అక్కడ రాజులందరూ కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. అల్ల పచ్చడి అయితే వాళ్ళు చేసిన టేస్ట్ ఇంకా ఎవ్వరు చేసినా రాదండి. నేను డంకా బజాయించి చెప్తాను. ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని టేస్ట్లు అలా ఉంటాయి అంతే, అలా అనుకోవాలి. ఇంకా తరాలని చూస్తున్నది. మీకు అల్ల పచ్చడి, ఆవకాయ, మాగాయ, తర్వాత టమాటా పచ్చడి, ఇక నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే చాలా చాలా బాగుంటాయట. సో అవి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు నాన్ వెజ్ పచ్చళ్ళలో ఎన్ని అంటే నేను ఆ పేర్లన్నీ చెప్పలేను, మీకు ఎన్ని కా ఎన్ని ఏది కావాలన్నా కూడా వాళ్ళు చాలా చక్కగా నిల్వ ఉండేలాగా చేస్తారండి. సో నేను సుమా గారి ఫోన్ నెంబరు నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను, మీరు సుమా గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. అన్నీ కూడా హోమ్ ఫుడ్, ఇదేదో స్టోర్ ఉండో లేకపోతే స్టోర్లోనో సేల్ చేస్తున్నది కాదు. ఇంట్లో మనం ఆర్డర్ ఇస్తేనే చేస్తారు అంతే, రెడీగా ఉండి పంపేయడాలు అలా ఉండవు. అందుకోసం మీరు పండగ నిమిత్తం మీకు ఈ స్వీట్స్ కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మిగిలిన స్వీట్స్ ఏమైనా కావాలన్నా మీరు సుమా గారితో మాట్లాడచ్చు. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి నేను రీల్లా చేయకుండా వీడియో చేసి మీకు అందిస్తున్నాను. మీకు కూడా ఈ టేస్ట్ నచ్చితే తెప్పించుకుని, మీకు కూడా నచ్చితే మాత్రం మంచి కమెంట్ చేయండి. మీ కమెంట్ వారికి చాలా అవసరం అవుతుంది. వాళ్ళకి సపోర్ట్గా నేను ఇవన్నీ తెప్పించుకున్నాను. మీరు కూడా కావాలంటే తెప్పించుకోవచ్చు. టేస్ట్ అయితే అమోఘం. ఇది నేను రియల్గా చెప్తున్నదే, ఏదో అడ్వర్టైజ్మెంట్ కోసం చెప్తున్నది కాదు. చాలా బాగున్నాయి. Thank you so much.